కులలో ఎవరిదైనా ఒక్కడి పాద రేణువులు నా తల మీద వేసుకునే అదృష్టమి నాకి బ్రహ్మ పదవి తీసేయి అహోభాగ్యం అహోభాగ్యం నందగోప్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అంటాడు యాతులు మూలంలో ఎంతో అదృష్టవంతులయ్యా వీళ్ళు పరబ్రహ్మంతో ఆడుకుంటున్నారంటాడు అటువంటి పరిపూర్ణ అవతారం కృష్ణావతారం కృష్ణావతారంలో లీలలే లీలలు కృష్ణావతారానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మనం కష్టపడి కృష్ణుడి దిగిన మనసు పెట్టక్కర్లేదు కృష్ణుడే మన మనసు లాగేస్తాడు అది ఆ అవతారానికి ఉన్న గొప్పతనం మీరు తెలిసి కానీ తెలియక కానీ కృష్ణలీలలు విన్నారనుకోండి అవి ఏదో సరదాగా విన్నామని విన్నా సరే మన మనస్సుని లాగేస్తాయి వశం చేసేసుకుంటాయి వశం చేసేసుకుని లోపల అర్థం అర్థం అవనివ్వండి అర్థం కానికపోనివ్వండి బయట లీల వింటే చాలు అసలు అబ్బా ఎంత పరవశంగా ఉంటుందో ఇన్ని మాటలు చదవనివ్వండి భాగవతం దశమస్కంధం చేసి ఆ కృష్ణలీలలు చదువుతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఏమి రా అనిపిస్తుంది ఎంతమంది ఎన్ని రకాలుగా దర్శనం చేసి పొంగిపోయారు వ్యాసుల వారు దర్శించారు అంతకన్నా పోతన గారు అంతకన్నా చూసూతన సరస్వతి అలాగే మహానుభావుడు లీలాశకుడు ఎంతమంది ఎన్ని దర్శనం చేశారు అసలు ఆ కృష్ణలీలలు ఎవరో కొంతమందికి కనపడడం కాడు కాదు ఉపాసన చేసిన ప్రతి వాళ్ళకి ఇప్పటికీ బాలకృష్ణుడిగా దర్శనమిస్తూనే ఉంటాడు అందుకే పెద్దవాడైపోయిన కృష్ణుడికన్నా బాలకృష్ణుడిగానే ఇష్టపడతారు యశోదకి ఇష్టం ఆశ్చర్యం ఏమిటో తెలుసా రుక్మిణీదేవికి ఎవరిష్టం అంటే ఇష్టం లోకంలో ఏ ఆడది కూడా మా ఆయన చిన్నప్పుడు ఎలా ఉన్నారో అది నాకు ఇష్టం అలా ఉంటే బాగుండేది అంటుందా అనదు కానీ రుక్మిణీదేవి అడిగిందో తెలుసా మీరు పెద్దవారైపోయిన తర్వాత ఈ రాయబారాలు ఈ సారథ్యాలు ఈ రాజకీయ రచనలు అబ్బబ్బా వీటికన్నా మీరు బాలకృష్ణుడిగా ఉన్న లీలలు చాలా బాగుంటాయి మీరు పెద్దవారిగా ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఉన్న తృప్తి కన్నా బాలకృష్ణుడిగా ఒక్క మూర్తి చేయించి తెచ్చి నాకు పెట్టండి చూసి సంతోషిస్తానండి అంటే అసలు ఆ బాలకృష్ణ లీలలు ఎంత గొప్పవో చూడండి అప్పుడు విశ్వకర్మని పిలిచి చేయించాడు బాలకృష్ణుడి మూర్తిని ఆ మూర్తే ఒకనకొకప్పుడు విదేశీయులు ఓడలో తీసుకెళ్ళిపోతున్నారు చందనపు దుంగలో పెట్టి తీసుకెళ్ళిపోతుంటే బ్రహ్మాండమైన వర్షం వచ్చి ఓడ ఊగిపోతుంది ఓడ ఊగిపోతున్న సమయంలోనే మధ్వాచార్యుల వారి ఒడ్డుని నిలిపోతున్నారు చూశాడు ఓడలో ఉన్నటువంటి విదేశీ నావికుడు ఈ దేశంలో మహాత్ములు అంతటి గొప్పవారు ఉంటారు ఎవరో విడుతున్నారు ఒడ్డునని ఓడలోంచిరిచాడు అయ్యా రక్షించండి రక్షించండి ఓడ ములిగిపోతోంది తుఫాన్లోనని విన్నారు మగ్వాచార్యుల వారు ఉత్తరీయం తీసి ఒక్కసారి ఇలా ఊపారు అంతే తుఫాన్ ఆగిపోయి ఓడ నిలబడింది ఆయన ఒడ్డుకి ఈత కొట్టుకుంటూ వచ్చి నా ఓడలోకి వచ్చి మీకు కావలసింది తీసుకోండి అన్నాడు నాకేం కావాలి నాకేం అక్కర్లేదన్నాడు ఏదో ఒకటి ఒక్కసారి రండి నా ఓడకన్నాడు వెళ్ళారు ఆయనకు ఆ చందనపు దొంగ చూడగానే అర్థమైంది ఇందులో కృష్ణుడు ఉన్నాడు రుక్మిణీదేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చినటువంటి బాలకృష్ణమూర్తి దాన్ని తీసుకొచ్చి మహానుభావుడు పుష్కరిణిలో స్నానం చేయించి ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ట చేశారు ఇవాడు ఉడిపి క్షేత్రంలో ఉన్న బాలకృష్ణుడు మధ్వాచార్యుల వారు తీసుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవికి బహూకరించినటువంటి బాలకృష్ణమూర్తి యొక్క మూర్తి అంత గొప్ప మూర్తి ఉడిపి కృష్ణ భగవానుడు ఆ బాలకృష్ణుడి లీలలు అంత గొప్పగా ఉంటాయి ఆ కృష్ణాష్టమి తిథిని అందుకే అంత భక్తి ప్రపత్తులతో చేస్తారు నేను మీ ఇంత చెప్పిన తరువాత నేను ఆ బాలకృష్ణుడి లీల మనసుని ఎలా లాగుతుందన్న దానికి ఒక ఉదాహరణ చెప్పకుండా ఉండలేను లీలాశుకుడు అనుభవిస్తాడు అందులో నవనీత చౌర్యం చేస్తాడు కదా వెన్నెత్తుకుపోతూ ఉంటాడు అబ్బో ఎన్ని ప్రయోగాలు చేశారో ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలి ఎందుకని అంటే వీళ్ళందరూ చాడీలు చెప్తారు యశోదమ్మ దగ్గరికి అమ్మ మా ఇంటికి వచ్చాడు వెన్నెత్తుకుపోయాడు ఆవిడంది నాకు సాక్ష్యం కావాలి పట్టుకోండి వెన్న చేత్తో తీసుకురండి అలా దొరికితే కదూ దొరకడు ఎప్పుడు ఒక ఆవిడ గంటలు కట్టింది పాపం ఒక ఆవిడ గంటలు కడితే కృష్ణ పరమాత్మ మెల్లిగా ఏదో నిత్యాలు లేసుకుని పైకి ఎక్కారు ఎలా ముట్టుకుంటే గంటలు మోగుతాయి ఆలోచించారు ఆయన పరిపూర్ణ అవతారం ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా మాట వినవలసిందే ఓ గంటలారా మీరు మోగకండి అన్నాడు అలాగే చక్కగా అందులో చెయ్యి పెట్టాడు వెన్న తీశాడు ఉంచాడు వెన్న తీసి పిల్లలందరికీ పెట్టేశాడు అందరికీ పెట్టి తను తింటాడు చారుడు వెన్న తీసుకుని అందరూ వెళ్ళిపోయారు కదా అని ఇలా నోట్లో పెట్టుకున్నాడు గణగన గణగన మోగి అరే మోగద్దన్నాను కదా ఎందుకు మోగారు మీరన్నాడు అయ్యా నువ్వు వాళ్ళకి పెడితే మోగలేదు నువ్వు తింటే నైవేద్యం నైవేద్యం జరిగినప్పుడు గంట మోగడం అలవాటు మేము మోగేశా ఉన్నాయి కాబట్టి ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలంతా అద్భుతం ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలనుకుంది ఒక గోపిక లీలాకృష్ణుడు అనుభవించాడు మా రాఘవేంద్రుడికిష్టం ఆ లీలాకృష్ణుడు ఎంత దర్శనం చేసి పొంగిపోయాడో ఒక గోపిక పట్టుకోవాలనుకుంది ఎలా అయినా దాచే ఎలాగో ఎలాగోలా వచ్చి పట్టుకుపోతాడు ఎందుకు వచ్చింది తలుపు దగ్గరే పెట్టింది పెట్టి చక్కగా కనపడేటట్టు వెన్న ఇలా ఓలగిలా పెట్టింది చూస్తాడు కదా వస్తాడు తలుపు చాట్న నించింది ఒక్క కళ్ళని రమ్మంటాడు ఒక్క కళ్ళకి పెట్టేస్తాడు ఆకరణ కూర్చుని అందులో చెయ్యి అప్పుడు పట్టుకుంటాడు చెయ్యి అని తలుపు చాట్నే ఉంది చూశాడు ఒరే దాచుకోవలసిన ఆవిడ తలుపు దగ్గర పెట్టింది ఏమిట్రా అనుమానం వచ్చింది సరే ఏమైతేనే మన్ని పట్టుకోగలిగిన వాడు ఉంటే కదా లోకంలో అనుకున్నాడు వచ్చాడు తీస్తున్నాడు చారెడుతూ వెన్న పెడుతున్నాడు స్నేహితులందరూ నిశ్శబ్దంగా పుచ్చుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు వెనక్కి తిరిగి చూశాడు ఏవాడు చెయ్యి పెట్టలేదు అందరూ ఉచ్చేసుకున్నారు మళ్ళీ వచ్చి లైన్లలో నించోవడం అలాంటి అలవాట్లు లేవు వాళ్ళకి కృష్ణుడు తినాలి ఆయన ఏం చేశాడు కడవలో చెయ్యి పెట్టి పాపం ఏదో కొద్దిగా అడుగునుంది ఇంకా తీయాలి జాగ్రత్తగా ఇలా తీస్తున్నాడు కృష్ణుడిని కదా తలుపు సాటి నుంచి వచ్చి చటుకొర పట్టుకుని పట్టుకుని కృష్ణుడి వంక చూసింది భయపడిపోయి చెయ్యిలా ఇలా విధుల్చుకుంటాడు అనుకుంది ఆయన చెయ్యిలా పట్టుకుంటే తలెత్తి అన్నాడు అన్నాడు ఏమిటి అన్నాడు ఆవిడ చల్లబోయింది ఇదేవిడి భయపడాలి కదా పట్టుకుంటే దొంగ దొరికానని ఇవి భయపడ్డాని అసలు ఏమంటాడో చూద్దానికి కష్టం బాల అంది పిల్లాడా నువ్వెవరు నేను కృష్ణుడిని అనాలి కదా మధ్యలో పాపం ఇంట్లో కూర్చుని బుద్ధిగా పని పనిచేసుకుంటున్న బలరాముడిని తీసుకొచ్చాడు బలానుజహ నేను బలరాముడి తమ్ముడి అన్నాడు ఆయన్ని ఎందుకు తీసుకురావడం అక్కర్లేకుండా ఆయన పేరు ఇరిగించడం తప్ప అమ్మ బాబోయ్ గుండెలు తీసిన బంటూ కృష్ణుండని చెప్పకుండా బలరాముడు తమ్ముడు అంటున్నాడని ఆవిడంది కిమిహతే అంది ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే ఇలా చూసి ఓహ్ మన్మందిరాశంకయా మా ఇల్లు అనుకున్నాను మా ఇల్లు కాదేమిటి అన్నాడు అమ్మ నాయనో ఇన్ అబద్ధాలు అనుకున్న ఆవిడంది యుక్తం తమ్ నవనీత పాత్ర కిమర్థం కిమద్ధం అంది ఓహో మీ ఇల్లు అనుకుని వచ్చావా కుండలో ఎందుకు ఎట్టావు ఆయన అన్నాడు మాతక్క ప్రతివచకృష్ణాన కోపంగా కనుబొమ్మలు ముడేసి అన్నాడు ఊరుకోమా గట్టిగా అరుస్తావు ఆవదూడు ఒకటి మాది తప్పిపోయింది దాన్ని వెతుక్కుంటూ వస్తున్నాను కుణలో దూరిందేమో అని వెతుకుతున్నాను కాసేపు గట్టిగా అరవకు ఒక దూడ మళ్ళీ మళ్ళీనే పరిగెత్తాలన్నాడు అమ్మ నాయనో ఇన్ అబద్ధాలా అని ఆవిడ గుండెల మీద ఇలా చెయ్యి వేసుకోవడంలో చెయ్యి వదిలేసింది అలా వదిలేగానే పారిపోయాడు అలా పారిపోయి గోపకాంత మాట్లాడలేక తెల్లబోయి గుండెల మీద చెయ్యిలేసుకునేటట్టుగా చేసినటువంటి చిన్ని కృష్ణుడు మమ్ము రక్షించుగాక కాబట్టి మహానుభావుడు ఎన్ని నీళ్ళలు చేశాడు అందుకే ఎప్పుడైనా సరే కృష్ణాష్టమి వచ్చింది అంటే కృష్ణాష్టమి తిథికి ప్రత్యేకత ఏది అంటే ఉట్టి కొట్టడం ఉట్టి కొడతారు ఉట్టి కొట్టినప్పుడు ఉట్టి నిండా పాలు పెరుగు పోస్తారు ఉట్టి నిండా పాలు పెరుగు పేసి దాన్ని తాడు కట్టి ఇలా ఇటు రెండు కర్రలు కట్టి అడ్డకర్ర రోటి కట్టి దానికి ఇలా కొట్టేస్తుంటే వాడు కళ్ళు తెరవలేక కాసేపటికి కిందంతా బురద అయిపోతుంది పరిగెత్తుకొచ్చి ఎగరబోయే బురదలో దారి ఢామ్ అని పడిపోతుంటాడు అందరూ నవ్వుతూ ఉంటారు ఆఖరిక అందదు ఏమిటి ఎందుక అలా కొట్టడం ఉట్టి కొట్టడం సరదా కాదు కృష్ణాష్టమి నాడు తప్పకుండా చెయ్యాలి చూడాలి ఎందుకో తెలుసా అది కుండ కుండలో ఏమున్నాయి మరమరాలు లేవు అందులో పాలున్నాయి ఆవు పాలు ఎందుకు పోస్తారో తెలుసా అది కుండ ఇది కుండ ఈ కుండలో ఏముంది పాలు పాలున్నాయి ఈ కుండ బద్దలైతే గాని ఈ పాలు దొరకవు అంటే దీన్ని చంపేమని కాదు అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ ఇందిలోకి వెడితేనే దొరుకుతుంది ఈ లోపల ఉన్న పాలు దొరకాలి ఈ ఆత్మ దర్శనము కావాలి ఉండదు అనుభూతిలోకి రావాలి అటువంటి ఆత్మ అనుభూతిలోకి రావాలి అంటే ప్రయత్నం మొదలుపెట్టాలి అసలు భగవంతుడిని తెలుసుకుందామని ప్రయత్నం మొదలు పెట్టగానే అనేక ప్రతిబంధకాలు వచ్చేస్తాయి ఏదో ఒక రోజున గట్టి సంకల్పం చేస్తాడు ఇక నేను ప్రతి శనివారం సుప్రభాతం చేస్తానండి విష్ణు రాసన చదువుతానండి అంటాడు మూడు వారాలు బాగుంటుంది రెండు రూపాయలు తులసి తులసిదలాలు పట్టుకొచ్చి గట్టిగా సుప్రభాతం జరిగి విష్ణు సహస్రం చదివి ఎంత బాధ అవుతున్నారో ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని మొదలెడతాడు అయిపోయింది నాలుగైదు వారాలు అయిపోతాయి ఆరో వారం వచ్చి లక్ష్మీవారం వచ్చిన దగ్గర నుంచి ఎల్లుండి శనివారం ఇదో గొడవ సుప్రభాతం జరవాలి విష్ణు సహస్రం జరవాలంటాడు ఎవడు చదవమన్నాడు నిన్ను అంత బరువు అయిపోయింది అంత బరువు ఎందుకు నీకు మానేయి అంటే మానేస్తే దేవుడు కొడతాడేమో అందుకే కూర్చున్నాడు ఆయనను ఓ అనుమానం భయం అంటే రమించి సంతోషంగా చెయ్యవలసింది సంతోషంగా చేయడు ఇంతకన్నా ఏవో ఇష్టం అవుతాయి ఇది దీనికి అవి సంతోషంగా అనుభవించడానికి ఇది ప్రతిబంధకం కాబట్టి ఇంకా దీని మీద ఉత్సుకత పోతుంది అదే ఈ పక్కనున్న వాళ్ళు నీళ్లు కొట్టేస్తారు అక్కడ అవుతుంది జారి పడతాడు ఒక్కడూ ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినా కుండదు అందుకే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే ఒక్కడూ మొదలెడితే నడవదు సత్సంగంగా మొదలెట్టారు సత్సంగంగా మొదలెడితే ఏదో ఇవాళ సాయంకాలం ఫలానా చోట సత్సంగం అందరూ రండి సత్సంగం అయిపోయిన తర్వాత పలహారాలు చేసి వెళ్ళిపోదురు కానీ పలహారాలు కూడా పెడుతున్నాం అన్నారు అనుకోండి ఓ పూట అంట తప్పింది పోదామండి సత్సంగానికి అనైనా కనీసం వెళ్ళచ్చు ఎలా వెళ్ళినా సంతోషమే కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసొండు వైరక్రియా సామగ్రించి చుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులు ప్రేమన్ మీరు భక్తి మేము ఇది చక్రింగ్ కంటి మెట్లైన ఉద్ధామధ్యాన గరిష్ఠులైన హరి చందన్ వచ్చు ధాత్రీశ్వర ఏ ఓ పుటమట మానచ్చనో అక్కడికి వెళ్ళారు ఇప్పుడు వాళ్ళందరూ విష్ణు సహస్రనామం చదువుతున్నారు ఈ రాదు పాపం రాకపోతే కనీసం పట్టవాడి వంక చూసి అది చదివిస్తున్నాయని ఇలా చూస్తున్నాను అనుకోండి ఏమిటో నువ్వు ఒక్కడే చదవట్లేదని కొంచెం సిగ్గుపడిపోయి ఏమిటో ఇదో పెద్ద గొడవ కింద ఉంది విష్ణు సహస్రనామం మనకి రాదు వీళ్ళందరూ ఏమో గడగడ చరివేస్తున్నారు చక్కగాను లేదు నేను నేర్చుకోవాలి శ్రద్ధ కానీ కనీసం ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడు ఏ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన విష్ణు సహస్రమో పెట్టుకుని జాగ్రత్తగా బ్రహ్మ బ్రహ్మణ్యో బ్రహ్మగృద్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ విద్ బ్రహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ బాగా నేర్చుకుంటాడు నేర్చుకుని ఇప్పుడు విష్ణు సహస్రం చరివే దగ్గరికి వచ్చి అందరికీ పుస్తకాలు ఇస్తే ఆయనకిచ్చేయండి నాకు అక్కర్లేదు ఎందుకంటే నేను నోటితో చదవాల అదో సంతోషం అదో గర్వం పోనులేదు మంచిదే అది ఇచ్చేసి అందరూ చూడాలని గట్టిగా మొదలు పెడతాడు పోని మంచిదే ఏ విష్ణు సహస్రం గట్టిగా జరిగావో మంచిగా జరిగావుగా అన్నీ వంక పెడితే అలా కాబట్టి ప్రయత్నం ప్రారంభమైంది ఇప్పుడు ఏమైంది కొన్నాళ్ళు అయింది ఎప్పుడు విష్ణు సహస్రమైనా ఇంకేమైనా చేద్దామండి సరే అయితే వచ్చే వారం భజన చేద్దాం అందరూ కూర్చున్నారు ఒకటి కంజేరీ పట్టుకున్నాడు ఒకటి చిరతలు పట్టుకున్నాడు ఒకడేదో హార్మోని పట్టుకున్నాడు ఒకటి తబలా పట్టుకున్నాడు మిగిలిన వాళ్ళు జై జైశంకర హర హరశంకర జై జయశంకర హర హరశంకర భజన చేస్తున్నారు ఏమీ అక్కర్లేదు చేతులు కొట్టుకుంటూ అట్టిగా రుస్తున్నాడు భజనకున్న లక్షణం ఏమిటో తెలుసా మీరు గంట సేపు జై జయశంకర హర హర శంకర జై జయశంకర హర హర శంకర అనేసి వెళ్ళిపోతున్నారు అనుకోండి ఇంటికి శుభ్రంగా పలహారం చేసి మోటార్ సైకిల్ మీద భార్యని ఎక్కించి వెళ్ళిపోతూ జై జయశంకర హర హరశంకర జై జయశంకర హర హరశంకర అంటాడు ఎందుకని నోటిని పట్టుకుంటుంది అది కొన్నాళ్ళు పోయాక ఏం చేస్తాడంటే వారానికి ఓ రోజే సత్సంగం మనం ఇంట్లో కూర్చుని మనం కూడా హర హరహరశంకర అందం కాసేపు అంటాడు భయ గోవిందం భజ గోవిందం గోవిందం భూఢమతే అని కాసేపు భజన భజనలో ఏమవుతుందంటే అందరూ కలిసి చేస్తారు అదో సంతోషం కొన్నాళ్ళు అయ్యాక నేను నేర్చుకుంటాను నేర్చుకుంటానంటాడు కనీసం నేను ఆ తాళం వేయడం నేర్చుకుంటాను ఎంత చక్కగా వాళ్ళు స్పీడ్ అందుకున్నప్పుడు కూడా చక్క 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 చక చక్కగా వాయిస్తూ ఉంటే ఎంత బాగుందో చూడడానికి నేను నేర్చుకుంటానని తను మొదలెడతాడు ఒక్కొక్కటి ఈ ఆఖరికి ఆ సత్సంగంలో ఆ భజన బృందం ప్రత్యేకంగా ఆహ్వానించబడి ఇతర ఊళ్ళకి వెళ్ళి భజనలు చేస్తూ ఉంటుంది ఆఖరికి బ్రహ్మోత్సవాల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి ముందు మేము భజన చేస్తూ తిరిగి అమ్మాడ వీధుల్లో ఓ సంతోషం ఇప్పుడు ఏమైంది పది మందితో కలిసి మొదలెట్టావు కొన్ని కొన్ని పది మందితో చెయ్యాలి కొన్ని కొన్ని ఒక్కడివే చెయ్యాలి నువ్వు రథం లాగుతున్నావు అందరితో కలిపి లాగాలి మీ అందరి పక్క తప్పకొని నేను లాగేస్తాను అనకూడదు ఉత్సవం జరుగుతోంది అందరితో పాటు నువ్వు పాల్గొనాలి కోలాటం ఆడాలి నువ్వు అందరితో కలిసి ఆడాలి ఆకలి వేసింది నువ్వు ఒక్కడివి తినని నేర్చుకోవాలి వాళ్ళందరినీ రెండప్పుడు తింటాను పాపం నేను కోలాటం ఆడే వాళ్ళతో అనకూడదు నీకు ఆకలిస్తే నువ్వు తిను నీకు నిద్ర వస్తే నువ్వు పడుకో నీకు దాహం ఇస్తే నీళ్లు తాగు రథం లాగితే అందరితో కలిపి లాగు కొన్ని అందరితో కలిసి చేసి ఆ తరువాత మనసు నిలబడడం వచ్చిన తరువాత ఒక్కడివి చేయడం మొదలుపెట్టి అప్పుడు ధ్యానం చెయ్యి జపం చెయ్యి మనసు మెల్లిగా భగవంతుడి ఎందు నిలబడడం మొదలై విచిత్రమే అవుతుందో తెలుసా సంఘం వదిలేస్తుంది వద్దబ్బా ఒక్కడిని కూర్చుని ధ్యానం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందో అంటాడు అందరికీ దూరంగా ఒక్కడు కూర్చుని ఆ ధ్యానం చేసుకుని పరవశించిపోతాడు ఇది నిరూపించడమే కృష్ణాష్టమి నాడు ఉట్టి కొట్టడం మళ్ళీ వెనక్కి రండి ఎందుకు ఉట్టి కొట్టడం ఒక్కడు కొట్టడు ఇన్ని ప్రతిబంధకాలు ఉంటాయి కొట్టలేడు అప్పుడు ఏం చేస్తారో తెలుసా పిల్లలందరూ కలిసి చెయ్యి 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 కలిసి పట్టుకుంటారు పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెయ్యి చెయ్యి మధ్యలో వెనక నుంచి ఎక్కకూడదు ఎదురువైపు నుంచి ఏం చేస్తారంటే వీడి రెండు చేతుల్లో వీడి రెండు చేతుల్లో కాళ్ళేసి ఒకడెక్కుతాడు అవతల వాడి రెండు చేతులు ఆ రెండు చేతుల్లో కలిపి ఒకడెక్కుతాడు వీళ్ళని వీళ్ళు పట్టుకుంటారు పడిపోకుండా మళ్ళీ వాళ్ళ రెండు చేతుల్లోకి ఇంకోటి ఎక్కుతాడు అలా పైకి ఒక్కడెక్కి నిలబడతాడు ఇప్పుడు వీళ్ళందరూ కలిపి జాగ్రత్తగా నడిచొస్తారు బుట్ ఎంత ఎత్తు వీళ్ళకి అందకుండా పైన కర్ర ఉంది అక్కడ వరకే లాగలం ఇప్పుడు వాడు ఆ పై వాడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి నిలబడి కొట్టడం అందరినీ చూసి నవ్వుతాడు ఏరా లాగు ఉట్టి అంటాడు ఎక్కడికి లాగుతావు ఇప్పుడు కొట్టు నీళ్లు నా మీదంటాడు ఎన్ని కొడతావు వాడికే కింద పడ్డావు కానీ కింద వాళ్ళు వదిలేస్తే మాత్రం వాడు పడిపోతాడు చెయ్యి చెయ్యి పట్టుకు ప్రయాణం చెయ్యి ఒక్కడివి ఉట్టి దగ్గరే నిలబడు ధైర్యంగా ఉట్టి కొడతాడు ఏమవుతుంది ఆ పాలన్నీ వచ్చి వాడి మీద పడతాయి కింద వాళ్ళ మీద పడతాయి అంటే ఈ కుండ బద్దలయ్యి ఈ కుండ బద్దలయ్యి అన్న మాటకు ఏమిటంటే దీని అసత్యత్వము తెలిసి ఇది ఋతుమంతమై సాధనకి కేంద్రమై లోపల ఉన్న బ్రహ్మము అనుభవంలోకి రావడానికి పది మందితో కలిసి మొదలుపెట్టి ఒక్కడివిగా చేరుకోవడం నేర్చుకో అని చెప్పడం ఉట్టి కొట్టడం ఇది జగద్గురు అయినటువంటి కృష్ణుడి అనుగ్రహంగా మనకు అలవాటవుతుంది రెండు కృష్ణాష్టమి నాడు కృష్ణ భగవానుడికి అంత పూజ చేసి అన్ని నైవేద్యాలు ఎందుకు పెడతారో తెలుసా ఈ దేశానికంతటికీ కృష్ణుడు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు ఎవరైనా సరే సంతోషాన్ని కోరుకుంటారు కాసేపు అబ్బా ఏమిటో విసగెత్తిపోతుందండి సంతోషంగా ఉంటే బాగుండు ఏం చేస్తాం టీవీ పెట్టుకుంటాం ఏం చేస్తాం సినిమాకి పోతాం వెళ్ళేమంటాం ఏవో వంద రూపాయలు పాడి చేశాం కానీ ఉందండి అందులో అది తెలుసుకోవడానికి వంద రూపాయలు అయింది ఇవాళ ఏం వార్తలు లేవు అని చద అని తెలుసుకోవడానికి ఓ నాలుగు రూపాయలు పెట్టివలసి వచ్చింది రెండు గంటలు కానీ ఇందులో ఏముంది అన్న భావన ఉండదు అసలు మనిషి సంతోషాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇతరులకు సేవ చెయ్యాలి అందుకే మీరు కృష్ణలీలలు చూడండి కృష్ణలీలన్నీ పరోపకారములే కాళీయమర్దనం చేయనివ్వండి లేకపోతే బకాసుర సంహారం చేయనివ్వండి కపిద్దాసుర సంహారం చేయనివ్వండి తృణావర్తోపాఖ్యానం చూడండి ఆయన ఎప్పుడూ ఎవరికో మేలు చేయడానికి రక్షత భంజనం చేస్తుంటాడు అది సేవ కాదా మరి సేవ చేసి కృష్ణుడు సంతోషంగా ఉండేవాడు ఎప్పుడూ సంతోషంగా ఉండి వేణు ఊదాడు నువ్వు కూడా జీవితంలో సంతోషంగా ఉండడానికి కారణం ఎవరికో ఏదో సేవ చేసి సంతోషపడ్డాను నేర్చుకో నేను ఇవాళ ఈ సేవ చేయగలిగాను అమ్మయ్య చాలు నా జీవితం సంతోషం ఇంతకన్నా ఏం కావాలి రెండున్నర గంటలు సినిమా చూసి సంతోషించడం కన్నా రెండున్నర గంటలు నీ కంఠం అలిసిపోయేటట్టుగా భగవంతుడి గురించి చెప్పి సంతోషపడి వెళ్ళిపోవడం నేర్చుకో నీ జీవితం ధన్యమైపోయింది గంటసేపు ఏదో విని సంతోషపడిపోవడం కన్నా గంటసేపు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుని సంతోషపడిపోవడం నేర్చుకో నీ జన్మ ధన్యమైపోయింది ఓ దేవాలయానికి వెళ్ళి తొడవడం నేర్చుకో సంతోషపడిపో దాని వల్ల అయిపోయింది వారానికి ఒకసారి దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి కట్టి విప్పిన బట్టలు నేనే ఉతికి ఆరేసి ఇస్తాను అని నియమం పెట్టుకుని ఉతికి ఆరేయడం నేర్చుకో నీ జన్మ ధన్యం అయిపోయింది నేను ఒక్క వారానికి ఒక్కరోజు ఎక్కడో అక్కడ దీనులు ఎవరున్నారో వాళ్ళకి మా ఇంట్లో పాయసం కాచి పట్టుకెళ్ళి అందరికీ తలో కాస్తా పాయసం ఇస్తాను పోని నెలకొక్క రోజు కాదు మూడు నెలలకు రోజు వాళ్ళందరికీ పాయసం పెడతాను పట్టుకెళ్ళి అలా పెట్టి వాళ్ళ కళ్ళల్లో మెరుపు చూసి మురిసిపోతాను నువ్వు ధన్యుడవైపోయావు అది సేవ సేవ వలన సంతోషాన్ని పొందండి ఈ సందేశం ఇచ్చిన వాడు ఎవరంటే కృష్ణ పరమాత్మ కృష్ణాష్టమిలో కృష్ణుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా రాముణ్ణి ఎవరిష్టపడతారంటే ధర్మాత్ములు ఇష్టపడతారు జైబు దొంగలు హంతకులు కృష్ణుడిని ఇష్టపడ రాముణ్ణి ఇష్టపడతారు ఎందుకంటే రాముడు ధర్మాత్ముడు ఆయన ఆయన వాళ్ళకి ఇష్టం ఉండడు కానీ కృష్ణుడు చూడండి సంగీత వా సంగీత వా వాయించే వాళ్ళందరికీ కూడా సంగీత పరికరమలను వాయించే వాళ్ళందరికీ కృష్ణుడు ఇష్టం ఎందుకంటే బాగా వేణువు వాయిస్తాడు విలాస విద్యలు ఉన్న వాళ్ళకి కృష్ణుడి ఇష్టం ఎందుకో తెలుసా ఆయన హాయిగా అంతఃపురంలో కూర్చోవచ్చు కానీ సారథ్యం బాగా నేర్చుకుని మంచి సారథయ్యాడు ఆ రోజుల్లో అందుకని హాబీస్ అంటారు హాబీలు నేర్చుకునే వాళ్ళకి కృష్ణుడు ఆదర్శం దొంగతనం చేసే వాళ్ళకి కూడా కృష్ణుడే ఆదర్శం మాకు ఆదిదేవుడు ఆయన ఏం చెప్పుకుంటుంటారు వాళ్ళు ఎందుకంటే నవనీత చౌర్యం చేశాడు నేను ఆ మాట అనకూడదు రాసలీల సరిగ్గా అర్థం కాకపోతే నా నోటితో ఉచ్చరించడం ఎందుకు అంతటి తప్పు పనులు చేసే స్థాయికి దిగజారిపోయేవాడు కూడా కృష్ణుడు రాసలీల చేయలేదా అంటూ ఉంటాడు అలాంటి వాళ్ళకి కృష్ణుడే ఇష్టం ఆఖరికి చిన్న చిన్న పిల్లలకి కూడా బాలకృష్ణుడు ఇష్టం వృద్ధులకి బాలకృష్ణుడు ఇష్టం మంచి పరిపాలకుడికి కృష్ణుడి వ్యూహరచన ఇష్టం రాయబారులకి కృష్ణుడిలా రాయబారని చెప్పడం ఇష్టం ధర్మాత్ములకు కృష్ణుడి యొక్క ధర్మరక్షణ ఇష్టం జ్ఞానులకు కృష్ణుడి యొక్క భగవద్గీత ఇష్టం జిజ్ఞాసువులకు కృష్ణుడు చెప్పిన విషయాలు పరిశీలించడం ఇష్టం మహాభక్తులైన వాళ్ళకి కృష్ణ పాదాల వింద సంసేవనం ఇష్టం కృష్ణుడు ఇష్టం కాని వాళ్ళెవరు అసలు సమాజంలో ఉన్న అన్ని తరగతుల వారికి కృష్ణుడి ఇష్టమే అందుకే కృష్ణుడి లాంటి వ్యక్తి లోకంలో ఉండడు అందుకే కృష్ణాష్టమి అంత వైభవోపేతంగా చేసుకోవాలి అంత వైభవోపేతంగా చేసుకుని ఉట్టి కొట్టాలి ఉట్టి కొట్టేటప్పుడు మనందరం నిలబడాలి మనందరం నిలబడితే ఆకర్ణ ఆ కుండ బద్దలవ్వడం అందులోంచి పాలు కారడం చూసినంత మాత్రం చేత ఎప్పుడో బద్దలవ్వలసిన కుండ చాలా తొందరలోనే అంటే బెంగపెట్టుకోకూడదు నూరేళ్లు బతికి జ్ఞానము కలిగి ఈ శరీరము నేను కాదన్న సత్యము ఎరుకలోకొచ్చి శంకరాచార్యుల వారు అంటారు చిరంజీవ పశుపాశ వ్యతికర అంటారు చిరంజీవిగా దీర్ఘాయత్వా దీర్ఘాయు దీర్ఘాయుష్మంతుడై పశుపాశముల నుండి విమోచనుడై ఆ పరమేశ్వరుని యొక్క తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతి ఎందు ఓలలాడుతూ శరీరాన్ని సాక్షిగా చూస్తూ విడిచిపెట్టగలుగుతాడు అంతటి స్థితిని కల్పించగలిగినటువంటి అద్భుతమైన నైమిత్తిక తిథి కృష్ణాష్టమి చిట్ట చివర వచ్చేటటువంటి తిథి పోలామావాస్య అంటారు పోలాలమావాస్య కాదు పోలామావాస్య అంటే వృషభ పూజ అని అర్థం ఆ రోజున యుద్ధుల్ని పూజ చేస్తారు ఎద్దు దేనికి ప్రతీక అంటే ధర్మమునకు ప్రతీక అందుకే పరమశివుడు వృషభవాహనారూఢుడై వెడుతూ ఉంటాడు వృషభ వాహనం మీద వెడుతున్నాడు అంటే దానికి గుర్తి ఏమిటంటే ఏదో ముసలి ఎద్దు నిక్కాడు అని చెప్పకూడదు ఏక అది ధర్మానికి ప్రతీక ఆయన అందుకే రుద్రహ అని ఆయనకు ఒక నామం రుద్రుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమునందు అనురక్తి కల్పించువాడు ధర్మాత్ములను రక్షించువాడు ధార్మిక జీవనము కలగాలని ఉత్సాహమును పెంపొందించువాడు అటువంటి వాడు వృషభవాహనారూఢుడై వెడుతూ ఉంటాడు ఆ ఎద్దుకి పూజ చేస్తే ఏమవుతుందంటే పంటలు బాగా పండుతాయి నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు కలగవు ఎందుకంటే వేదంలో ఒక మాట ఉంది మనం ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ముందే మొట్టమొదట ఏరువాక పౌర్ణమి అని ముందు నెలలో వచ్చేటటువంటి పౌర్ణమి చేస్తారు అప్పుడు వృషభ పూజ చేస్తారు ఎద్దుల నిడికి పూజ చేసి నాగలి కట్టి ఆ పొలంలోకి వదులుతారు ఎద్దు పొలంలోకి వెళ్ళి దున్నడం మొదలు పెట్టగానే ఎద్దు యొక్క డెక్కల నుండి అమృత బిందువులు పడతాయి భూమిలోకి పడితే ఎద్దు డెక్కలు తగిలి నాగలి చేత దున్నబడిన భూమిలో పండినటువంటి పంటలు తిన్న ప్రజలకి కంటి సంబంధమైన వ్యాధులు రావు నేత్రవైద్యాలయములు ప్రతివాడికి కళ్ళజోడు వచ్చింది అంటే ఎద్దులతో వ్యవసాయం తగ్గిపోయింది అని గుర్తు కాబట్టి ఆ ఎద్దు డెక్కల నుండి అమృతస్రావం అవుతుంది ఎద్దు ధర్మంకు ప్రతీక అందుకే ఎవరైనా శరీరం వదిలిపెట్టేస్తే గోవుని అచ్చు ఓసి విడిచిపెట్టేస్తారు ఎందుకని అంటే ఒక్క ఎద్దుని విడిచిపెడితే అది గోసంతానం అనకు కారణమవుతుంది అనేక గోవులు గర్భం ధరించి దూడల్ని కట్టాయి గో సంతానానికి కారణమైన వృషభాన్ని విడిచిపెట్టాడు కాబట్టి వృషత్సౌజ్జనము అంటారు తల్లిదండ్రుల పేరు మీరు ఎద్దుని విడిచిపెడతారు ఆ ఎద్దుని విడిచిపెడితే వాళ్ళు ఊర్ధలోకాలు పొందుతారు అంత గొప్పది ఎద్దు అటువంటి ఎద్దుకి పోలామావాస్య నాడు పూజ చేసి ఆ ఎద్దు యొక్క అనుగ్రహమే ధర్మము యొక్క అనుగ్రహము అని అందుకే పరమశివుడి ఆలయంలో వృషభం పడుకుంటుంది వృషభం మళ్ళీ ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది అన్ని చోట్ల ఉండే నందీశ్వరుడు ఒకెత్తైతే అయితే ఓరుగల్లు సామ్రాజ్యంలో కాకతీయ సామ్రాజ్యంలో ఉండే నందీశ్వరుడు యొక్క టీవి ఒకెత్తు అసలు కాకతీయ సామ్రాజ్యానికి గుర్తులలో ఆ నందీశ్వరుడు ఒకడు ఇప్పటికీ మీరు వెయ్యి స్తంభాల మంటపం దగ్గరికి వెడితే ఆయన కూర్చొనేటటువంటి తీరు ఒక కాలు ముందు రెండు కాళ్ళు మడవడం ఆ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన నంది ముందు రెండు కాళ్లలో ఒక కాలు ఇలా వంచి చాపి ఉంచుతుంది ఇలా చూడదు ఇలా ఉంటుంది అసలు విచిత్రం ఏమిటంటే మీరు ఓరుగల్లు వెళ్ళి ఇప్పటికీ కూడా వెయ్యి స్తంభాల మంటపంలో నందీశ్వరుని దగ్గరికి వెడితే మీరు ఎటు వెళ్ళండి నంది మిమ్మల్ని చూస్తాడు రామప్ప దేవాలయంలో కూడా అంతే మీరు ఎటు వెళ్ళండి నంది మిమ్మల్ని చూస్తుంది తప్ప మీరు అలా విడిపోయి ఇలా ఉన్నవారు అక్కడికి వెళ్ళిపోండి నంది ఇలా మిమ్మల్ని చూస్తున్నట్లు కనపడుతుంది ఆ శిల్పి చాతుర్యం అలా చెక్కాడు కాబట్టి ఆ నందీశ్వరుడి యొక్క గొప్పతనం ఏమిటంటే పరమశివుడి వైపు దృష్టి పెడతాడు ప్రపంచం వైపుకి పృష్ఠభాగం పెడతాడు అంటే ప్రపంచంతో సంబంధం లేదు నా దృష్టి ఈశ్వరుడి మీద వృషభ పూజ దేనికి గుర్తు అంటే నా దృష్టి ఈశ్వరుడి మీద నిలబడి విషయ ప్రపంచాన్ని విడిచిపెట్టాలి ఆ స్థితి నాకు కలుగుగాక అందుకే శ్రావణ మాసపు లక్ష్మి యొక్క పతాక స్థాయి ఏమిటి అంటే పోలామావాస్య వృషభ పూజతో పూర్తవుతుంది కాబట్టి శ్రావణమాసం దక్షిణాయనంలో వచ్చి అందరినీ ఉద్ధరించగలిగినటువంటి కాలం ఆ కాలాన్ని ఎవడు సద్వినియోగం చేసుకుంటాడో ఎవడు ఆ తిథులను నైమిత్తిక తిథులుగా చక్కగా అనుష్ఠానం చేస్తాడో అటువంటి వాడు ఇహమునందు పరమనందు కూడా సమస్తమైనటువంటి సౌఖ్యములను పొందుతాడు అటువంటి శ్రావణమాస వైశిష్ట్యం గురించి సూర్యాపేటలో ఉన్నటువంటి మీ అందరూ పరమభక్తజనులు అందున విశేషించి సాయిబాబా దేవస్థానాన్ని అంత బాగా నిర్వహిస్తున్నటువంటి సాయి భక్తి జన భక్తజన మండలి వారు ఇంత ప్రేమతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వారందరూ కూడా చక్కగా భజనలు చేస్తూ అంత ప్రేమగా ఆదరించి వాళ్ళందరూ ఇంత గొప్పగా ఈ ప్రసంగాల్ని నిర్వహణ చేసినందుకు మీ అందరూ ఇంత క్రమశిక్షణతో విన్నందుకు మీ అందరికీ భగవంతుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుగా కానీ ఈశ్వరుడు యొక్క పాదములు పట్టి ప్రార్థన చేస్తూ మంగళాశాసన పరై పదాచార్య పురోగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ మహనీయత్మని చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంకాయ కమిత ప్రాగిని శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి